శనివారం మంథని మండలం అడవిసోమన్‌పల్లి శివారులోని ఇరుకు కల్వర్టును పరిశీలించిన మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ మట్టిలో పుట్టి ఈ మట్టిలో పెరిగిన వాళ్లకు మాత్రమే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే తపన, ఆలోచన ఉంటుందన్నారు. మంథని ఎమ్మెల్యే గురించి తాము పదే పదే చెప్తున్నామని, ఈ ప్రాంతంపై ఈ ప్రాంత ప్రజలకు ఎమ్మెల్యేకు ప్రేమ లేదని, మన గురించి ఏనాడు ఆలోచన చేయలేదని పదే పదే చెప్తున్నామని అన్నారు. ఇందుకు అడవి సోమన్పల్లి సమీపంలోని ఇరుకైన ప్రమాదకరంగా ఉన్న కల్వర్టు నిదర్శనమన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తాము డిఎంఎఫ్టి నిధులలో మంథని కాటారం ప్రధాన రహదారి విస్తరణ పది మీటర్ల వెడల్పుతో కల్వర్టును నిర్మాణ పనులు చేపట్టామని వివరించారు. గతంలో ఇరుకు కల్వర్టుతో ఓ కారు ప్రమాదానికి గురైన సంఘటనతోనే తాము ప్రత్యేక చొరవ తీసుకొని కల్వర్టులను వెడల్పు చేయించామన్నారు. అయితే గతంలో ఐదేళ్లు ప్రతిపక్షంలో, నేడు అధికార పక్షంలో మంత్రిగా ఉండి ఏనాడు మంథని ఎమ్మెల్యే చిత్తశుద్ధితో పనిచేయలేదన్నారు. తాము అధికారంలో ఉండి కూడా ప్రతిపక్ష పాత్ర పోషించామని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్లామన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా తాము సమస్యలపై పోరాటం చేస్తూనే ఉన్నామన్నారు.
మంథనితో ఆఫ్ చేయి తమ్ముడు ఒక్క నిమిషం. మంథనితో మాది పేగు సంబంధం, ఓటు సంబంధం కాదని, ఓటు సంబంధికులకి ఆ ప్రాంత ప్రజల కష్టాలు, ప్రాంత ప్రజల కన్నీళ్లు తెలియవని, ఈ మట్టిలో పుట్టి మట్టిలో ఆడుకొని మట్టిలో జీవించిన వాళ్లకు మాత్రమే ఆ ప్రాంతాల యొక్క అనుభూతి తెలుస్తుందని అనేక మార్లు ఈ నియోజకవర్గంలో చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ నియోజకవర్గంలో ఇవాళ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఈ రాష్ట్రానికి మంత్రిగా, మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా, ముఖ్యమంత్రికి రాహుల్ గాంధీకి అతి సన్నిహితుడిగా వెలుగుతూ ఉన్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కాకపోతే ఆయన ఎవరు చనిపోయినా ఎవరికి అన్నం లేకపోయినా ఆయనకు సంబంధం లేదు అనటానికి ఇవాళ మనం అడవి సోమన్పల్లి సమీపంలో ఉన్న ఒక కల్వర్ట్లో ఉన్నాం. ఈ రోడ్ అంతా టెన్ మీటర్స్ చేసినాం మేము. పెద్దపల్లి కాటారంకు డిఎంఎఫ్టి నిధులతోటి రోడ్ అంతా టెన్ మీటర్స్ చేస్తే కల్వర్ట్లు వచ్చేసరికి ఇంకా సెవెన్ మీటర్లలోనే ఉన్నాయి. అయితే రోడ్ రోడ్డు పది మీటర్లు ఉన్నదని వెహికల్స్ చాలా వేగంగా వస్తుంటాయి. దగ్గరికి వచ్చే వరకు కల్వర్టు నేరో ఉంటే ఆ నేరో కల్వర్ట్ ఉండడం వల్ల యాక్సిడెంట్లు అవుతాయి, పిట్టల్లాగా లేచిపోతుంటారు.
కనుక ఇవాళ సూక్ష్మంగా పరిశీలించే నాయకులు ఉంటే ఈ రోడ్డు మీద పోయేటప్పుడో వచ్చేటప్పుడో చూసి వీటిని బాగు చేసే ప్రయత్నం చేస్తారు. నాలాంటి వాడిని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు దానికి మీరే సాక్ష్యం. మన మంతిని నుంచి బట్టువెల్లి దాకా ఎన్ని కల్వర్ట్లను బాగు చేసినామో. మనం బట్టువెల్లి దగ్గర ఆ మర్రివాగు కల్వర్ట్ అంటారు దాన్ని, చాలా డౌన్ ఉండే దాన్ని చాలా అద్భుతంగా పెద్దది కట్టినాం మర్రివాగు కల్వర్టు. మనం ఆ గండి కాడ ఎంత వెడల్పు చేసినామో మీరే చూసిరు. ఆ గండిని కూడా చాలా అద్భుతంగా చేసినాం. గండి తర్వాత మళ్ళీ మీద ఇంకొక గుట్ట ఉంటది మన బట్టువేలికి ఉన్న గండికి మధ్యలో గుట్ట, దాన్ని కూడా వెడల్పు చేసినాం. ఆ రోజు అధికారి చందులాలని ఈగా ఉండే, ఆయన దగ్గరుండి పరి పర్యవేక్షణ చేసి ఆయన కూర్చొని ఆ గండికాడ పనిచేసిండు. అంటే అధికారులు, నాయకులు చిత్తశుద్ధితో ఉంటే ఏ విధంగా పని జరుగుతుంది అనేది మీకు నిలువుటెద్దు సాక్ష్యంగా ఉంది. మరి మనం ఆ రోజు పుష్కరాలలో ఏది మన ఎగ్లాస్పూర్ దాటిన తర్వాత ఆ కల్వర్ట్ని ఏమంటారంటే ఆ డాంబర్ ప్లాంట్ దగ్గర ఉన్న కల్వర్టు పెద్దవా కల్వర్ట ఏదో అంటారు. ఆ కల్వర్టు దగ్గర
కారు యాక్సిడెంట్ అయితే ఆరు మందో పన్నెండు మందో చనిపోయారు. వాటిని చూసి మనం చలించిపోయి అన్ని కల్వర్ట్లను కూడా వెడల్పు చేసినాం. ఇవాళ నేను నా పాయింట్ ఏంటంటే ఈ కల్వర్టుల మీద కూడా కనీసం ఇక్కడ ఎమ్మెల్యే దృష్టి పెడతలేడు, అధికారులు దృష్టి పెడతలేరు, మీరు కూడా దృష్టి పెడతలేరు. ఇది ప్రెస్ వాళ్ళు కూడా ఈ కల్వర్ట్లను చూసి.